నమస్తే అండి, నేను Kumari. Welcome to our channel Royal Garden. ఈరోజు ఈ వీడియోలో రోజా మొక్కలు కానీ మందారం కానీ ఇలా చాలా రకాల మొక్కలు అనేవి సడన్ గా చనిపోతూ ఉంటాయి కదా. మొక్కలు చనిపోవడానికి చాలా చాలా కారణాలు ఉంటాయండి. ఒకటి వాటర్ అనేది ఎక్కువ అవడము, లేదంటే మట్టిలో ఏదైనా నెమటోడ్స్ ప్రాబ్లము, అంటే రూట్ రాట్ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న మొక్కలు అనేవి చనిపోతూ ఉంటాయి. ఎక్కువగా మనము రోజా మొక్కలు చూసుకుంటే పైనుంచి ఇలాగా అంటే బాగా ఫ్లవర్స్ వస్తూ ఉంటాయి. సడన్ గా మొగ్గలు వచ్చినా సరే అవి మాడిపోవడము, లేదంటే పైన చిగుర్లు అనేవి ఇలా వంగిపోయినట్టు అయిపోవడం ఇలా జరుగుతూ ఉంటుంది కదా. దానికి కారణం వచ్చేసి స్కేల్ Bugs అంటారు. ఇవి ఎలా ఉంటాయంటే కాండం ఏదైతే ఉందో అంటే ఈ రోజా మొక్కలు వీటన్నిటికీ కూడా, రోజా మొక్కలు మందార మొక్కలు అనే కదండి, చాలా రకాల మొక్కలకి కాండం దగ్గర అంతా కూడా ఒక పొలుసులాగా, అంటే చాప పైన ఎలా అయితే పొలుసు ఉంటుందో ఆ పొలుసులాగా ఉంటాయన్నమాట. ఈ స్కేల్ Bugs అనేవండి అంటే ఒక ప్లాంట్ దగ్గరే ఎక్కువగా కింద నుంచి స్టార్ట్ అయ్యి మొత్తం కూడా చెట్టు మొత్తము ప్రతి కొమ్మకి కూడా స్ప్రెడ్ అయ్యి మొత్తానికి కూడా చుట్టేసుకుని కాండం లోపల రసాన్ని అంతా పీల్చేయడము, మొగ్గల రసాన్ని పీల్చేయడము, అట్లే ఆకులు అనేవి ముడుచుకుపోవడము, మొగ్గలు పూసిన అంటే మొగ్గలు వచ్చినా సరే అవి రాలిపోవడము, ప్లాంట్ మొత్తం కూడా చనిపోయే స్టేజ్కి వస్తుంది. అది ఎలా ఉంటుంది, అసలు దాన్ని ఎలా కంట్రోల్ చేయాలనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతకన్నా ముందు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన దగ్గర flower seeds, vegetable seeds, leafy greens ఉన్నాయండి. ఫ్లవర్ అండ్ వెజిటేబుల్ సీడ్స్ అయితే ఏవైనా సరే 20 రూపీస్, లీఫీ గ్రీన్స్ అయితే 20 రూపీస్. మీకు కావాలి అంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఇప్పుడైతే ఆ స్కేల్ Bugs అంటే ఏంటి, అసలు అవి ఎలా ఉంటాయి, అది ఉండడం వల్ల మన ప్లాంట్స్ ఎందుకు చనిపోతాయి, వాటిని ఏ విధంగా కంట్రోల్ చేసి మన మొక్కల్ని కాపాడుకోవాలనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. ఒకసారి అయితే అసలు ఆ స్కేల్ Bugs అనేవి ఎలా ఉంటాయనేది చూపిస్తాను, ఒకసారి రండి. ఇది ఒకసారి చూసారా కదా ఈ కొమ్మ రోజా మొక్క. ఇవి మొన్న మనం చెప్పాం కదా సమ్మర్ వచ్చే ముందు నేను ఆకులంతా కూడా తీసేసాను. ఇక్కడ మల్చింగ్ చేసుకున్నాం కదా మనము, అంటే కింద నుంచి ఏవైనా ఎండిపోయిన ఆకులు వస్తూ ఉంటే తీసేసేయాలి. ఓన్లీ ఈ కొమ్మలు మాత్రమే ఉంచుకోవాలి. ఒకవేళ కొత్త చిగుర్లు వచ్చి మొగ్గలు వస్తే ఉంచుకోండి. కింద నుంచి ముదిరిపోయిన ఆకులు, ఇన్ఫెక్టెడ్ లీవ్స్ అన్ని తీసేసుకోవాలి అని మనం ఇంతకు ముందు వీడియో చేసాం కదా. ఇక్కడ చూసారు కదా కొత్త చిగుర్లు అన్ని వచ్చాయి. ఇప్పుడు ఈ ప్లాంట్ చూడడానికి మనకు కొత్త చిగురులతో బాగుంది, కానీ ఇది సడన్ గా చనిపోతుంది. దానికి కారణం ఏంటంటే ఒకసారి ఇక్కడ చూడండి, మీరు ఇలా ఉంటే ఏమనుకుంటారు, ఈ కొమ్మ అనేది మనకు ముదిరిపోయిన కొమ్మలా అనిపిస్తా ఉంది కదా, కానీ అసలు కాదండి. దీనికి మనకు స్కేల్ Bugs అనేవి పట్టేస్తున్నాయి. ఇది ఏం చేస్తుందంటే ప్లాంట్ మొత్తము ఎండిపోయి సడన్ గా చనిపోతుంది. ఒకసారి ఇక్కడ చూసారా, ఇదిగోండి చూడండి, ఇక్కడ మనకి ఇలా అంటూ ఉంటే చూసారు కదా, ఇలా ఒక పొలుసు లాగా వస్తాం చూసారు కదా. ఇవంతా కూడా Bugs అండి, స్కేల్ Bugs అంటారు వీటిని. ఇవి ఏం చేస్తాయంటే కింద కాండం దగ్గర నుంచి కూడా చూసారా, ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి మనకు మొత్తం ఇలా తీస్తుంటే వస్తుంది చూస్తున్నారు కదా, పొలుసులాగా వస్తా ఉంది.
చూడండి, ఇక్కడ ఈ కొమ్మ, ఈ చెట్టు కొంచెము బాగానే ఉంది. ఈ కాండం చూసారంటే, ఈ కాండం చూసారు కదా, మీకు కనిపిస్తా ఉందా? దీనికి దీనికి డిఫరెన్స్ చూడండి. ఇది చాలా పచ్చగా ఉంది. ఇక్కడ చూసారు కదా, ఈ కొమ్మ నుంచి మొత్తం కూడా ఇలా పట్టేసింది మొత్తం. ఇంక మొత్తము ఈ ప్లాంట్ అనేది చనిపోయే స్టేజ్ లో ఉంది. ఈ పక్క కొమ్మకు కూడా ఇక్కడ స్టార్ట్ అయింది చూడండి, ఇక్కడ స్టార్ట్ అయింది మనకు. అంటే ఈ కొమ్మలంతా కూడా బాగానే ఉన్నాయి, ఇక్కడ స్టార్ట్ అయింది ఈ స్కేల్ బగ్ అనేది. ఇప్పుడు ఇక్కడ నుంచి దీనికి ఇక్కడ కూడా దీనికి కొంచెం కూడా కొంచెం అటాక్ అయింది కనిపిస్తా ఉందా మీకు? చూసారా మొత్తం ఎలా ఒక పొలుసులాగా మొత్తము ప్లాంట్ మొత్తం కూడా పట్టేసింది మనకు. ఇట్లా అన్నప్పుడు తీసినప్పుడు చూడండి ఒక పొలుసులాగా వస్తా ఉంది, చూసారా? ఇదిగోండి, ఇది ఎక్కువగా అండి ఈ రోజా మొక్కల్లోనే ఉంటుంది. మీరు గమనించారో లేదో మీ మొక్కలకి ఒకసారి గమనించుకో. ఒకవేళ మీ మొక్కలు చనిపోతున్నట్టయితే కనుక ఒకసారి దగ్గరికి వెళ్ళి చూసుకోండి మీ ప్లాంట్స్ని. ఇప్పుడు దీన్ని ఏ విధంగా కంట్రోల్ చేయాలనేది చూద్దాము. చూసారు కదా, మొత్తము ప్లాంట్ మొత్తం కూడా ఎలా పట్టేసిందో. ఇదిగోండి, ఇది ఒక ప్లాంట్ నుంచి ఇంకొక ప్లాంట్కి అటాక్ అవుతుంది. ఇవి చిన్న చిన్నవి, అసలు మనకు చిన్న పొలుసుల్లాగా కనిపిస్తున్నాయి కదా, పొలుసుల్లాగా ఉంటాయి. ఇప్పుడు దీన్ని మనము ఏ విధంగా కంట్రోల్ చేయాలి? ఇప్పుడు దీన్ని మనము ఫస్ట్ చిన్నగా ఉన్నప్పుడే, అంటే కొద్దిగా ఉంది అని గమనించుకున్నప్పుడే మనము ప్లాంట్ని కాపాడచ్చండి. లేదు మొత్తం కనుక స్ప్రెడ్ అయిపోయిందంటే దాన్ని కొంచెము సేవ్ చేయడం చాలా కష్టము. నాకు ఈ ఒక్క కొమ్మకే అటాక్ అయింది. ఇక్కడ చూసారు కదా, ఈ కొమ్మలు ఇవంతా బాగున్నాయి. గమనిస్తే తప్ప ఇది ఒక పెస్ట్ అనేది ఎవరికి తెలియదు. దీన్నే స్కేల్ Bugs అంటారండి. దీన్ని ఇప్పుడు మనము ఏ విధంగా కంట్రోల్ చేయాలనేది చూద్దాము. ఉప్పు తీసుకోండి, ఇందులో కొంచెం వేప నూనె అండి, కొంచెము ఒక హాఫ్ స్పూన్ అంతా వేప నూనె తీసుకోండి. ఇది ప్యూర్ వేప నూనె అండి. నేను మిల్లు దగ్గరికి వెళ్ళి, అక్కడైతే మనకు కల్తీ ఉండదు కదా, ఘాట్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి నేను మిల్లు దగ్గరికి వెళ్ళి ఇలాగ మనం ఏదైనా చిన్న బాటిల్ తీసుకెళ్ళామంటే వాళ్ళు ఇస్తారు. నేను అలాగే తెచ్చుకుంటూ ఉంటాను, చాలా నెలల వరకు కూడా ఉంటుందండి. ఇప్పుడు మనము ఒక హాఫ్ స్పూన్ అంతా వేప నూనె తీసుకున్నాం కదా, ప్యూర్ వేప నూనె అండి అది. దానికి కొంచెము ఒక 2-3 డ్రాపులంతా ఎలాంటి షాంపూ అయినా పర్లే, మీ దగ్గర ఏ షాంపూ ఉంటే ఆ షాంపూ అనేది తీసుకోండి. కొంచెం ఇంత తీసుకొని ఇప్పుడు ఇలాగా ఒక మనకు వేస్ట్ ఏదైనా టూత్ బ్రష్ ఉంటే ఆ టూత్ బ్రష్తో ఈ షాంపూ ఈ వేప నూనె రెండు కలిసేలాగా ఒక నిమిషం అనేది కలుపుకోండి.
ఇది చాలా బాగా కంట్రోల్ అవుతుందండి. మీరు ఒకవేళ మందార మొక్కలు కానీ ఎలాంటి మొక్కలైనా సరే గమనిస్తే ఈ విధంగా ట్రై చేయండి, 100% అనేది మీకు రిజల్ట్ ఉంటుంది. ఇప్పుడు మనం ఇది తీసుకున్నాం కదా, ఈ కాండం దగ్గర నుంచి కూడా మొత్తం కూడా అప్లై చేసేసేయండి. దీన్ని ఇలాగా మొత్తం అప్లై చేసేసేయండి. మనము ఇలాగ అప్లై చేసామంటే ఈవినింగ్ అంతా అండి, మీరు ఈ పని అనేది ఇది ఇలా పుయ్యడము ఇది మార్నింగ్ టైంలో చేసుకోండి. ఉదయాన్నే, ఇప్పుడు సమ్మర్ కదా, ఇప్పుడు సమ్మర్ కాకపోయినా సరే ఎప్పుడైనా సరే మీరు గమనించుకుంటే ఉదయం టైంలో అనేది చేయండి. ఇలా మొత్తము ఎక్కడా కూడా వదలకుండా మీరు ఎక్కడైతే మీరు ఈ బగ్స్ అనేవి చూసారో మొత్తం కూడా అప్లై చేసేసేయండి. ఇట్లా మొత్తము కొంచెం కూడా వదలకండి. ఒక్క రవ్వ ఎక్కడైనా సరే మీరు వదిలినా సరే మళ్ళీ అక్కడి నుంచి అది స్ప్రెడ్ అవుతుంది. మనము ఇలా అప్లై చేసిన తర్వాత ఈవినింగ్ వరకు వదిలేసామంటే సాయంత్రం కంతా అండి మొత్తము ఈ బగ్స్ ఏవైతే ఉన్నాయో మొత్తం పొడి పొడిగా రాలిపోతాయి. ఈ విధంగా మొత్తము అప్లై చేసేసుకోండి. ఇక్కడ కాండం నుంచి కూడా మొత్తము పక్కనకుండే కొమ్మలు కూడా, అంటే వీటికి కొంచెం మనకు తెలియకుండానే ఎక్కడో ఒక దగ్గర కొంచెం అటాక్ అయి ఉంటుందండి. అందుకనేసి మొత్తం ఈ పక్కన ఉన్నటువంటి కొమ్మలు కూడా కాండం దగ్గర మొత్తం అప్లై చేసేసాను. ఈ వేప నూనె షాంపూ మనము ఈవినింగ్ వరకు వదిలేసామనుకోండి, ఈవినింగ్ ఒకసారి ఇదంతా కూడా పొలుసులాగా రాలిపోతుంది కదా, అప్పుడు మళ్ళీ బ్రష్ తీసుకొని అదంతా క్లీన్ చేసుకొని ఒకసారి మళ్ళీ వేప నూనె అనేది ప్లాంట్ మొత్తము ఏదో ఒక ఫంగిసైడ్, వేప నూనె కానీ సాఫ్ ఫంగిసైడ్ కానీ ఏదో ఒకటి మనము స్ప్రే చేసేసేయాలి. చూసారు కదండి, మన రోజా మొక్కలు కానీ మందార మొక్కలు కానీ చాలా రకాల మొక్కలు సడన్ గా ఎందుకు చనిపోతూ ఉంటాయి, ఈ స్కేల్ Bugs అంటే ఏంటి, స్కేల్ Bugs ని ఎలా కంట్రోల్ చేయాలి, ఈ స్కేల్ Bugs నుంచి మన మొక్కల్ని ఏ విధంగా కాపాడుకోవాలి అనేది ఈ వీడియోలో చూసారు కదా. వీడియో ఎలా అనిపించింది అనేది నాకు కమెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి.